హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చిక్కుడుకాయ తాలింపు అండి వేపుడు. రేపు సండే కదండి, టేస్టీగా. ఇదండి ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ వేసుకున్నామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత వెల్లుల్లి ఊరికే మిగిలిపోయిందండి, పప్పులు వేద్దాం అనుకుని మర్చిపోయినా, ఏమవ్వదు వేసుకోవచ్చు. వెల్లుల్లి, ఉల్లిగడ్డలు, కరివేపాకు కొంచెం లైట్గా వేగితే చాలా, ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే చిక్కుడుకాయతో కలిసి వేగుతుంది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి అవన్నీ వేయకూడదండి. ఇదండి కొంచెం లైట్గా వేగితే చాలు. ఏంలే అండి, ఇవి ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈజీగా చేసుకుంటారని ఈ చిక్కుడుకాయ ఫ్రై. పప్పు చేసాం కదండి మేము, బచ్చల కూర పప్పు చేసాం కదా, దాంట్లోపలికి ఇది ఫ్రై అండి. ఇదండి పసుపు. అంటే మీకు ఒక చిన్న చిట్కా చెప్పాలండి నేను. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ ఏం చేస్తామంటే, చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ నీళ్ళు పోసి నీళ్ళు వంపేస్తారండి. ఎప్పుడే కూడా అట్లా చేయకూడదండి, దాని వాల్యూస్ అన్నీ పోతాయి. చిక్కుడుకాయ కానీ లేకుంటే గోరుచిక్కుడు కానీ అట్లాంటివన్నీ ఏం చేస్తారు చాలామంది నీళ్ళు ఎక్కువ పోసి వంచేస్తారు. అట్లా చేయొద్దండి, దీనికి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒక పావు గ్లాస్ అట్లా పోసుకుంటే అక్కడికి ఉడికేస్తాయి, చక్కగా ఉడికేస్తాయి. చూడండి, నీళ్ళు కొన్నే పోసుకున్నాము, హాఫ్ పావు గ్లాస్ అంతా పోసింటాం. కొంచెం ఉప్పు వేసినామండి ఉడకడానికి, అంటే బాగా టేస్ట్ రావడానికి అని. అంతేనండి, ఉడికినాం కదా. ఇదే అదండి. ఇది కొంచెం కలర్ మారాలి, గోల్డ్ కలర్లో రావాలండి. దీంట్లోకి కొబ్బరి కారం అండి. దీని స్పెషల్ ఏంటంటే కొబ్బరి కారం. ఇదంతా వాటర్ ఉంటుంది కదండి, వాటర్ పిండకూడదు, ఏం చేయకూడదు, ఇట్లానే ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయ్యాక చూపిస్తానండి. ఇది కొబ్బరి కారం అండి. దీంట్లో కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు వేసి మిక్సీ పట్టామండి. ఇదే మనం కర్రీలోకి వేసుకుంటామండి. ఇదండి చక్కగా వేగిపోయింది చూడండి ఇది. ఇప్పుడు దీంట్లోకి మనం కొబ్బరి కారం వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి.
వేగిపోయింది కదండి. ఇది మిక్సీకి పట్టుకొచ్చినాము. కొబ్బరి, కారము, వెల్లుల్లి, ఇదేనండి. కొబ్బరి, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు అండి. మిక్సీ చేసామండి. దీనికి ఇదేనండి స్పెషల్. అంతేనండి. ఇంకా ఎక్కువసేపు వేగనీయకూడదండి. ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక 2 నిమిషాలు వేగించాలండి, అంతే. యమ్మీ యమ్మీ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది ఆంధ్ర స్టైల్ అండి, తెలంగాణ స్టైల్ కాదండి, ఆంధ్ర స్టైల్ ఇది. తెలంగాణ స్టైల్ చిక్కుడుకాయ కర్రీ వేరే విధంగా ఉంటుందండి, చూపిస్తాను అది కూడా. ఇది మా స్టైల్ అండి, తెలంగాణ రాయలసీమ కర్నూలులో స్టైల్, ఆంధ్ర స్టైల్, గుంటూరు స్టైల్ ఇదంతా అండి. చూడండి. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.